హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన royal mv channel చూడండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ట్రాలీ ట్రక్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు పూర్తిగా వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే, మీకు నచ్చితే ఓనర్ ఫోన్ నెంబర్ వీడియో లాస్ట్లో ఇస్తాను. డైరెక్ట్గా ఓనర్ ఫోన్ చేసి ఫుల్ డీటెయిల్స్, మొత్తం డీటెయిల్స్ అంతా కనుక్కొని మీకు నచ్చితే మీరు వెళ్ళి వెహికల్ చూసుకోండి. కండిషన్ బాగుండి మీకు అంతా నచ్చితే బేరం మాట్లాడుకోండి. ప్రతి ఒక్కరూ మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు, ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే నా ఛానల్ కొంచెం గ్రోత్ అవుతుంది, అలాగే కొంచెం ముందుకు వెళ్తుంది. తర్వాత నేను వీడియోలు చేయాలన్నా కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. నాకు ఇందులో ఏమీ రూపాయి ఆధికం లేదు, నాకు ఎటువంటి డబ్బులు నేను అడగటం లేదు. ప్రతి ఒక్కరికి ఫ్రీగా వీడియో చేసి పెడుతున్నాను. మీరు మధ్యలో దళాలకి ఏం డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. నాకు మీరు చేయాల్సింది సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మన ఛానల్ లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకా 10 మంది చూస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకొని షేర్ చేయండి ఇంకా ఎవరికైనా కావాలంటే వీడియో. ఫ్రెండ్స్, అలాగే మీకు ఏమైనా వెహికల్స్ కావాలంటే ప్రతి ఒక్కరు కామెంట్ రూపంలో తెలపండి. ఏ వెహికల్స్ కావాలన్నా, ట్రాక్టర్ల, కార్ల, అగ్రికల్చర్ సంబంధించిన వెహికల్స్ ఏవైనా, టిల్లర్లు, అలాగే కల్టివేటర్లు, మీకు ఏవి ఏవి కావాలన్నా కానీ వెహికల్ మీరు ఆ కామెంట్ రూపంలో తెలపండి. నేను వీడియో మంచి వీడియో కండిషన్లో ఉన్న వెహికల్స్ అన్నీ మీకు మంచి వీడియోస్ మీకు అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే మీరు డబ్బులు ఊరికే రావు ఎవరికి. కాబట్టి చూడండి ఫ్రెండ్స్, జై హింద్.